నమస్తే, welcome to 3T TV news.
Mahabubnagar జిల్లా కేంద్రంలో బీసీ కులగణన గురించి, అదేవిధంగా స్థానిక ఎన్నికల్లో 42% రిజర్వేషన్ గురించి ఇక్కడ ఈరోజు bc samaj ఆధ్వర్యంలో రౌండ్ టేబుల్ సమావేశం నిర్వహించారు. అక్కడికి మన పెద్దలు చిరంజీవి సార్ గారు రావడం జరిగింది. సార్ నమస్కారం సార్.
నమస్కారం.
సార్, ఇప్పుడు బీసీ గణన ద్వారా బీసీ సమాజానికి ఉపయోగమైన ఉంటుందంటారా?
100%.
ఏ విధంగా ఉంటుంది సార్?
మొట్టమొదటి ఏంటంటే ఈ బీసీ గణనని కాదు, ఇది సమగ్ర కులగణన. అన్ని కులాలకు సంబంధించినటువంటి లెక్కలు తీస్తున్నారు కాబట్టి ఇప్పుడు బీసీలు గత 77 సంవత్సరాల స్వాతంత్ర పాలనలో ఏ విధంగా ఆర్థికంగా, సామాజికంగా, రాజకీయంగా, విద్యాపరంగా, ఉద్యోగపరంగా వెనుకబడ్డారు అనేది ఈ రిపోర్ట్ ద్వారా తేటతెల్లమవుతుంది ఒకటి. రెండోది, కోర్టులు ప్రతిసారి కూడా ఏంటంటే బీసీల రిజర్వేషన్లు అంటే బీసీల కులగణన లేకపోవడంతో వాళ్ళ జనసంఖ్య చెప్పలేకపోవడంతో రిజర్వేషన్లను ప్రశ్నిస్తున్నారు. సో ఇప్పుడు జనసంఖ్య వస్తుంది కాబట్టి మనం రేపు కోర్టులలో కూడా మేము ఇంత శాతం ఉన్నాం కాబట్టి మాకు ఇంత శాతం రిజర్వేషన్ ఇవ్వాల్సిందే అని పోరాడడానికి వీలు ఏర్పడుతుంది. ఇప్పుడు ఉదాహరణకు లోకల్ బాడీస్లో ఇప్పుడు మనం 23% అమలు చేస్తున్నాం. ఆ 23% అమలు చేయడానికి కూడా హైకోర్టు ఏం చెప్పింది, ఫస్ట్ మీరు కులగణన చేసి బీసీలు రాజకీయ పరంగా వెనుకబాటు తనం ఉన్నారు అని చెప్పేసి మీరు నిరూపించమంటున్నారు, మీ పొలిటికల్ బ్యాక్వర్డ్నెస్. కాబట్టి ఇందులో ఒక 6 ప్రశ్నలు పొలిటికల్ బ్యాక్వర్డ్నెస్ మీద ఇవ్వడం జరిగింది. సో ఈ పొలిటికల్ బ్యాక్వర్డ్నెస్ ఎస్టాబ్లిష్ అయిన తర్వాత ఇప్పుడున్న పద్ధతి ప్రకారం Krishnamurthy versus Union of India judgement ప్రకారం వాళ్ళు రిజర్వేషన్ డెడికేటెడ్ కమిషన్ రికమెండ్ చేస్తారు. సో కానీ మా ఉద్దేశం ఏంటంటే మాకు ప్రపోర్షనేట్ రిప్రజెంటేషన్, మా జనాభా ప్రకారంగా మాకు రిజర్వేషన్ కావాలి. ఎస్సీలకు మీరు ఆర్టికల్ 243 D6 TC 243 D1 అదేవిధంగా T1 కింద ఎట్లయితే వాళ్ళకు జనాభా దామాషా ప్రకారం ఇస్తున్నారో బీసీలకు కూడా ఇవ్వాలని చెప్పేసి మాకు ప్రధానమైన demand. So article 243 D6 T6 ప్రకారం ఓబీసీలో రిజర్వేషన్ ఉంది, కానీ అందులో ఇంత శాతం మనం మెన్షన్ చేయాలి. సో మరి ఇప్పుడు జనాభా అనేది లెక్కలు, బీసీల లెక్కలు కేంద్రం కూడా తమ సెన్సస్లో చేసినట్టయితే రేపు పోరాడడానికి వీలు ఏర్పడుతుంది. రేపు కోర్టులు కూడా వాళ్ళ డెసిషన్స్ని వెనక్కి తీసుకోవడానికి వీలు ఏర్పడుతుంది. అది
సార్, అయితే ఇప్పుడు ఈ కులగణనలో చాలా అంశాలు పేర్కొన్నారు కదా, దాంట్లో ఆర్థిక విషయాలు కానీ పర్సనల్ విషయాలు ఎందుకు అన్నట్టు కొంతమంది వ్యతిరేకిస్తున్నారు. దాని గురించి
ఇప్పుడు వాస్తవానికి మీరు 2014లో మనం సమగ్ర కుటుంబ సర్వే చేసినాం. అప్పుడు 94 అంశాల మీద చేసినాం. మరి ఆ రోజు కూడా ఆర్థికపరమైన అంశాలు తీసుకున్నాం, ఆ రోజు కులపరమైన అంశాలు తీసుకున్నాం. ఆ రోజు ఎందుకు ప్రశ్నించలే, ఆ రోజు ఎందుకు బాయ్కాట్ చేయలే? సో ఇంకా వాస్తవం చెప్పాలంటే ఈరోజు మనం 56 అంశాల మీద చేస్తాం. సో అందులో సబ్ ఐటమ్స్ తీసుకున్నా కానీ మొత్తం 75కు మించలే. ఆ రోజు 94 ఐటమ్స్ మీద చేసినాం కదా. ఆ రోజు మీరు మీ ఇంట్లో కరెంట్ ఉందా, ఉంటే కరెంట్ మీటర్ నెంబర్ ఎంత అని కూడా అడిగినాం. మరి అప్పుడు ఎవరు ప్రశ్నించలేదు కదా. మరి ఇప్పుడు కేవలం బీసీల కొరకు కులగణన చేస్తున్న అనేటువంటి ఒక ప్రచారం రావడం వల్ల కొన్ని రాజకీయ పార్టీలు వ్యతిరేకిస్తున్నారు. మరి ఇప్పుడు రాజకీయంగా బీసీలు వెనుకబడ్డట్టు నిరూపించకపోతే రేపు స్థానిక సంస్థలు వీళ్ళకి రిజర్వేషన్ ఎట్లా వస్తుంది?
సార్, ఇప్పటికీ చట్టసభలో మంత్రి లెవెల్లో కూడా బీసీలు చేశారు కదా, అయినా కూడా ఇంకా బీసీలు ఐక్యత లేదు, వెనుకబడి ఉన్నామని చెప్తున్నారు, దాని గురించి ఏం చెప్తారు కదా? అయినా కూడా ఇంకా బీసీలు ఐక్యత లేదు, వెనుకబడి ఉన్నామని చెప్తున్నారు, దాని గురించి ఏం చెప్తారు?
కేవలం మంత్రులు అయినంత మాత్రాన పేదరికం పోదు. ఈరోజు మీరు చూసినట్టయితే బీసీలు అసెంబ్లీలో ఎంతమంది ఉన్నారు? 19 మంది ఉన్నారు. మరి జనాభా పరంగా ఎంతమంది ఉన్నారు? 52% కంటే మించి ఉన్నారు. సో మరి అట్లాంటప్పుడు నీకు రాజకీయ అధికారం లేకుండా మీకు ఆర్థికంగా సామాజికంగా మీరు ఎట్లా ఎదుగుతారు? ఈరోజు కూడా మీరు చూస్తే చాలా కులాలు గత 77 సంవత్సరాలుగా వాళ్ళ కుల వృత్తులన్నీ విధ్వంసమయ్యాయి. వాళ్ళ పిల్లలకి ఏ పని చేయాలనో వాళ్ళకి తోచదు. వాళ్ళ ఉద్యోగాలు లేవు. వాళ్ళ ఉద్యోగాలు ఎవరు ఎత్తుకపోతున్నారు? వీళ్ళ కేవలం 20% రిజర్వేషన్ ఇచ్చారు. వాళ్ళ ఎస్సీలకు జనాభా దామాష ప్రకారం ఇస్తారు, ఎస్టీలకు ఇస్తారు. అదేవిధంగా 4% ఉన్న ఈడబ్ల్యూఎస్కు 10% రిజర్వేషన్ ఇస్తారు. మరి 52% జనాభా ఉన్న బీసీలకు వీళ్ళ ఉద్యోగాలు లేకపోతే వాళ్ళ పిల్లలు ఏం చేసుకొని బతుకుతున్నారు? ఇవాళ అందరూ కూడా ఎక్కడో ప్రైవేట్ సూపర్ మార్కెట్లలో లేక డెలివరీ బాయ్స్ లాగా పనిచేసుకొని బతకాలి. చదువుకున్నా కూడా ఇవాళ ఉద్యోగాలు లేని పరిస్థితుల్లో వాళ్ళు అనుభవిస్తున్నారు. వాళ్ళ ఉద్యోగాలు ఎవరు తింటున్నారు? మరి ఆ విషయాన్ని తెలియజేయడం కొరకు ఈరోజు మనం పిలిచడం జరిగింది.
సార్, అయితే బీసీలు కూడా కొన్ని కులాలు మాత్రమే ఆ దిశగా విజయం సాధించాయి, కానీ ఇంకా చాలా కులాలు ఈవెన్ పేర్లు కూడా తెలియని కులాలు చాలా వెనుకబడి ఉన్నాయి కదా, వాళ్ళ గురించి ఏం చెప్తారు?
కరెక్ట్, మేము కాదని అంటే ఇప్పుడు అందుకే మన తెలంగాణలో బీసీలు ఉన్న 134 కులాలను 5 తెగలుగా వర్గీకరించింది, బీసీ ABCDE అని. సో ఏ వర్గానికి ఆ వర్గానికి రిజర్వేషన్ ఇచ్చడం జరిగింది, విద్య కానీ ఉద్యోగాలు. కాకపోతే గవర్నమెంట్ ఆఫ్ ఇండియాలో మనకు అట్లాంటి రిజర్వేషన్ లేదు. సో గవర్నమెంట్ ఆఫ్ ఇండియాలో కూడా మీరు సబ్ కేటగిరీ చేయండి, మేము వద్దని అంటే మీరు 100% సబ్ కేటగిరీ చేయండి. ఇప్పుడు గవర్నమెంట్ ఆఫ్ ఇండియాలో కూడా ఓబీసీ కేటగిరీలో 2406 చిల్ల కులాలు ఉన్నాయి. అందులో 983 కులాలు ఈ రోజు కూడా గవర్నమెంట్ ఆఫ్ ఇండియాలో ఒక ఉద్యోగంలో రాదు. ఈ రోజు కూడా 77 సంవత్సరాల స్వతంత్రంలో ఇది రోహిణి కమిషన్ ఇచ్చిన రిపోర్ట్. 983 క్యాస్ట్లు ఒక ఉద్యోగం సంపాదించారు. మరి దీనికి ఎవరు బాధ్యులు? అందుకని ఖచ్చితంగా మీరు సబ్ కేటగిరీ చేయండి, వాళ్ళ ప్రకారం వాళ్ళ కోటా వాళ్ళకి ఇవ్వండి, ఎవరు కాదనేది ఏం లేదు.
సార్, చివరిగా మీ లక్ష్యం ఏంటి సార్? ఈ bc samaj ఉద్యమాలు చేస్తున్నారు కదా, మీ లక్ష్యం ఏంటి సార్?
bc samaj కానీ ఇంకా బీసీ సంఘాలు చాలా కూడా పోరాడడం ఏంటంటే, ఇప్పుడు మొట్టమొదట ఈ సమగ్ర కుల సర్వే గురించి అడిగినారు, ఈడబ్ల్యూఎస్ గురించి అడుగుతున్నారు, అనేకమైన బీసీ సమస్యల మీద అడుగుతున్నారు. కేంద్ర ప్రభుత్వంలో కూడా సెన్సస్లో బీసీ క్యాస్ట్ సెన్సస్ గణన చేయాలంటున్నారు. సో అంతిమ లక్ష్యం ఏంటంటే డెమోక్రసీలో ఎవరైనా సరే, ఇప్పుడు అంబేద్కర్ గారు ఏం చెప్పారు, రాజ్యాధికారం రాంది ఎట్లాంటి సమస్యలు కూడా సాల్వ్ కావు. ఆ విషయం బీసీలు కూడా ఎస్సీ ఎస్టీ గుర్తుంచుకోవాలి. ఇవాళ బీసీల రాజ్యం ఉన్నటువంటి సౌత్ ఇండియాలో తమిళనాడు కానీ కర్ణాటక కానీ కేరళలో వాళ్ళ ప్రభుత్వాలు ఉన్నాయి. బీసీలు ఏ విధంగా ఉన్నారో మనందరికీ తెలుసు. మరి ఇక్కడ తెలంగాణలో మనం ఎట్లున్నామో తెలుసు. కాబట్టి ఖచ్చితంగా అంతిమంగా ఏంటంటే రాజ్యాధికారాన్ని చేజిక్కించుకున్నప్పుడే బీసీల సమస్యలకు పరిష్కారం దొరుకుతుందని చెప్పాలి.